తెలుగు రాష్ట్రాలలో ఆర్టీసీ బస్సు ఎక్కాలంటే భయం వేస్తుంది. డోరు వద్ద నుండి తోసుకొని ఎక్కినప్పటికీ కూడా లోపలికి వెళ్ళిన తర్వాత ఊపిరాడని పరిస్థితి. ఈ గజిబిజి బతుకులు, ఉరుకులు పరుగుల జీవితంలో నగరంలో ఉండేవారికి ఇది చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. మహిళా సాధికారత కోసమంటూ ప్రభుత్వాలు ఉచిత బస్సు ప్రయాణం సౌకర్యం కల్పించడం మొదలుపెట్టిన తర్వాత సాధికారత మాట పక్కన పెడితే బస్సులో సీట్ల కోసం ఫైట్లు మాత్రం కామన్ అయ్యాయి. మహిళా మనులు పోట్లాట, తిట్లు దండకాలు, కండక్టర్ డ్రైవర్లతో వాగ్దానాలు. మొదట్లో ఇవి కాస్త వింతగా అనిపించినా రాను రాను ఇప్పుడు జనం వాటికి అలవాటు పడ్డారు. అయితే ఇన్ని రోజులు ఆర్టీసీ బస్సుల్లో మహిళలు మహిళలు కొట్టుకోవడం చూసాము. కానీ ఇప్పుడు ఏమైందంటే రాను రాను మగవారిని కొట్టడం మొదలు పెట్టారు. మొన్న బొబ్బిలిలో ఒక సంఘటన చూసాం. ఒక ఆవిడ ఒక అతన్ని కొట్టడం, అనేక రకాల బూతులు తిట్టడం అనేది. అయితే తాజాగా కాకినాడ జిల్లాలో ఆందోళనకరమైనటువంటి విషయం జరిగింది. ఇద్దరు మహిళలు కలిసి ఓ పురుషుడిని చితకబాదారు. తాము కర్చీఫ్ వేసిన సీట్లో కూర్చున్నాడనే నెపంతో ఇద్దరు మహిళలు ఆ ప్రయాణికుడితో వాగ్దానం పెంచుకున్నారు. ఆవేశంతో అతడి జుట్టు పట్టుకుని ఈడ్చి కొట్టారు. దీంతో ప్రయాణికులందరూ అక్కడ విస్తుపోయి చూశారు. భయంతో కొంతమంది చూస్తూ ఉండిపోయారు. ఈ వీడియో ఇప్పుడు మొత్తం వైరల్ గా మారింది. ఉచిత బస్సు సౌకర్యం అందుబాటులోకి వచ్చిన తర్వాత బస్సులో రద్దీ పెరిగింది. అందుకు అనుగుణంగా సీట్లు ఉండడం లేదని కొంతమంది కామెంట్లు చేయడం.